ఒక న్యాయవాది శరత్ కుమార్ వేసినటువంటి ప్రశ్న తాజాగా న్యాయ వ్యవస్థ మౌలిక స్వరూపానికి సంబంధించినటువంటి చర్చకి తావిచ్చింది. విచక్షణాధికారం, విశేషాధికారాలు న్యాయమూర్తులకు ఉన్నాయి, నో డౌట్. న్యాయం చెప్తారు అన్నటువంటి ఉద్దేశంతోనే ఆ అధికారాలు వాళ్ళకి దఖలు చేయబడ్డాయి. అదే సందర్భంలో వ్యక్తిగతంగా ఏ న్యాయమూర్తిని దూషించకూడదు, తప్పు పట్టకూడదు. ఇది కూడా ఒక మౌలికమైనటువంటి బాధ్యత ప్రతి పౌరుడిది. ఇక్కడ ఆ సందర్భంలోనే ఒక కీలకమైనటువంటి ప్రశ్న మాత్రం దీంట్లో చర్చకు వచ్చినటువంటిది ఏంటి అంటే, న్యాయవాది సింహభట్ల శరత్ కుమార్ ఆయన వేసినటువంటి పిటిషన్ ఏంటంటే, అమరావతిలో గత ప్రభుత్వం నుంచి న్యాయమూర్తులు నామమాత్రపు రేట్లకే భూములు తీసుకున్నారు. ఇలా న్యాయమూర్తులు భూములు తీసుకోవచ్చా? తీసుకుంటే ఆ న్యాయమూర్తులు పాలనా వికేంద్రీకరణ, సిఆర్డిఏ రద్దు చట్టాలకు సంబంధించిన కేసులు నిష్పాక్షికంగా విచారణ జరపగలరా అన్నది ఇక్కడ ఆయన రైజ్ చేసిన ప్రశ్న. ఇది దీని మీద కోర్టు ఏముందంటే చీఫ్ జస్టిస్ గారు దీనికి దానికి సంబంధం లేదు, దాని మీద విచారిస్తాం, అది ఆర్డర్ ఇవ్వండి, దాన్ని నేను మాట్లాడతాను, పైన కోర్టులోకి వెళ్తాం అన్నటువంటిది ఇక్కడ అడిగితే దాని మీద విచారణ వచ్చినప్పుడు అన్నారు. ఇక్కడ బేసిక్ మౌలిక స్వరూపం ఏంటి? లబ్ధిదారైనటువంటి వాళ్ళు విచారించచ్చా? ఇక్కడ వేర్వేరు కేసులు కావచ్చు, ఇక్కడ అక్కడ ప్రయోజనం పొందినటువంటి వాళ్ళే విచారిస్తే వాళ్ళ ఆలోచన ధోరణి ఆ ప్రయోజనం కొనసాగించుకోవడానికి వీలుంటుంది కదా, ఆ దిశగానే తమ చేతిలో ఉన్నటువంటి శక్తిని వాడటానికి అవకాశం ఉంటుంది కదా అన్నటువంటిది ఇక్కడ ఆయన ప్రశ్న. ప్రస్తుతానికైతే అది వాయిదా పడింది. నెక్స్ట్ what next, ఏం జరుగుతుంది, మౌలికమైనటువంటి ప్రశ్న ఇది. కాకపోతే ఇప్పుడు ఈయన రైట్ చేసిందే అసలు అమరావతికి సంబంధించి సిఆర్డిఏ చట్టం ఇవన్నీ విచారిస్తున్నటువంటి మీరే అక్కడ లబ్ధిదారులైనప్పుడు మీరు ఎలా అన్నటువంటిది. ఇప్పుడు ఇదే అంశానికి ఇంతకుముందు కూడా నేను ప్రస్తావించాను. జస్టిస్ బాబ్డే, జస్టిస్ నారిమన్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో కేసు వాదిస్తున్నారంటేనే వాళ్ళు ఎథిక్స్ పాటిస్తూ తప్పుకున్నారు. ఇక్కడ ఆ ఎథిక్స్ పాటించడం అనేది వాళ్ళ వ్యక్తిగతం, చట్టబద్ధంగా అధికార ప్రకారం అయితే కనుక అట్లా చేయకూడదని లేదు. అప్పుడు what next అనేది ఇక్కడ ప్రశ్న.